హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక పీఆర్సీ ప్రకటించి పెండింగ్ బకాయిలు విడుదల చేయాలి వైఎస్ఆర్ టీచర్ అసోసియేషన్. ఇక పీఆర్సీ ప్రకటించి పెండింగ్ బకాయిలు వెంటనే విడుదల చేయాలని కూటమి ప్రభుత్వాన్ని వైఎస్ఆర్ టీచర్ అసోసియేషన్ డిమాండ్ చేసింది. ఈ మేరకు సంఘం రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు అశోక్ కుమార్ రెడ్డి, అలాగనే గడ్డం సుధీర్ ఆదివారం ప్రకటన విడుదల చేశారు. ఇక కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది పూర్తవుతున్నా కానీ ఉద్యోగులకు రావాల్సిన సరెండర్ లీవు, పీఎఫ్ లోను తదితర వాటికి చెల్లింపులు లేవని విజ్ఞప్తి చేశారు ప్రభుత్వానికి. చూశారు కంటే మొత్తం మీదుగా పీఆర్సీ ప్రకటించి పెండింగ్ బకాయిలు అయితే వెంటనే విడుదల చేయాలని కూటమి ప్రభుత్వాన్ని అయితే వైఎస్ఆర్ టీచర్ అసోసియేషన్ డిమాండ్ అయితే చేస్తున్నారు. అయితే కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపుగా ఏడాది పూర్తవుతున్నా కానీ ఉద్యోగులకు రావాల్సిన సరెండర్ లీవు, పీఎఫ్ లోను తదితర వాటికి చెల్లింపులు వెంటనే చేయాలని ఉద్యోగ సంఘాల నేతలైతే కోరుకున్నట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్.